హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి నాటుకోడి టేస్ట్ వచ్చేలా పారంకోడి మాంసంతో కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, అచ్చం నాటుకోడి కూర తిన్నట్టే ఉంటుంది మనకి. ఈ కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో పారంకోడి చికెన్ అయితే తీసుకున్నానండి. ఇదిగోనండి పారంకోడి మాంసం ఎలా ఉందో చూడండి. చక్కగా మనకి కాల్చి అయితే కోడిని క్లీన్ చేసిన తర్వాత కాల్చి ఇలా చికెన్ అయితే ఇస్తారండి మనకి. చూసారా ఎంత బాగుందో. ఈ చికెన్ అయితే ఒక 2 టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టాలి. క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోనండి వాటర్తో శుభ్రంగా ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేసి ఇలా పక్కన అయితే పెట్టాను. ఇప్పుడైతే ఒక 2 ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా తీసుకోండి. అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మసాలా కూడా ప్రిపేర్ చేద్దాం. మసాలా అయితే ఇక్కడ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసిందే ఉన్నదండి నా దగ్గర. ఈ మసాలా వచ్చి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచీ వేసి చక్కగా ఇలా ముద్దగా చేయండి. మసాలా ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో చేశానండి ఈ మసాలా అయితే. తెలియని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఈ వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోండి. ఈ కర్రీ కోసం అయితే నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మామూలుగా గిన్నెలో కూడా వండొచ్చండి, కాకపోతే ఎక్కువ టైం ఉడుకుతుందండి ఈ కర్రీ అయితే. ఇప్పుడు ఈ కుక్కర్లో అయితే ఆయిల్ వేయండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేయండి. వేసి ఉల్లిపాయలు అయితే ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని చక్కగా మగ్గించాలి. టమాటాలు సాఫ్ట్ అవ్వాలండి. ఇందులోనే కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి ఇలా మిక్స్ చేయాలి. ఇలా టమాటాలు సాఫ్ట్ అయ్యేంత వరకు స్టవ్ పై అయితే ఉంచాలి. టమాటాలు అయితే ఇలా చక్కగా మగ్గాయి కదండి. ఈ టైంలో మనం మసాలా రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. మసాలా చక్కగా వేగిన తర్వాత చికెన్ అయితే ఇందులో వేసుకోండి. చికెన్ వేసుకొని ఒక్క 5 నిమిషాలు అయితే ప్లేట్ మూత పెట్టి చక్కగా ఈ మసాలాలు అవి పట్టేంత వరకు మగ్గించండి.
5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చికెన్ అయితే కొంచెం మగ్గి ఉంది కదా. ఈ టైంలో కారాన్ని అయితే వేసుకోవాలి. మీ రుచికి సరిపడా కారాన్ని అయితే వేయండి. ఇందులో నేను సాల్ట్ అయితే వేయలేదు చూడండి. సాల్ట్ అయితే ఫస్ట్ వేయకూడదండి. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ అయితే వేసుకోండి. మనకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత ఇలా కుక్కర్ మూత అయితే పెట్టండి. 10 నుంచి 15 విజిల్స్ అయితే రానివ్వాలి. ఎందుకంటే ఈ మాంసం అయితే చాలా గట్టిగా ఉంటుందండి. నాకు విజిల్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో చూసారా, ఇంకా వాటర్ ఉంది కదండి మనకి. ఈ వాటర్ కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచాలి స్టవ్ పై. స్టవ్ పై అయితే ఈ వాటర్ అయితే ఇంకేంత వరకు ఉంచుతాం కదండి. ఈ టైంలో సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని కర్రీ చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచండి. మీకు 5 నిమిషాలు ఉడికితే మనకు సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. ఇదిగో చూసారా, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇక అంతేనండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే. మనకి వేడి వేడిగా నాటుకోడి రుచితో పారంకోడి మాంసం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. అంతేనండి, ఇక సర్వ్ చేసుకోవడమే ఈ కర్రీని అయితే. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి అయితే ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.